అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది ఎలాగైనా సరే ఆ భూమిని చంపేయాలి ఒకవేళ ఆ భూమి తనంతటిగా తానుగా తన ప్రాణాలు పోతే పర్లేదు కానీ ప్రాణాలు పోకుండా ఉంటేనే ప్రాబ్లం ఇక ఆ కనులు ముందే పైలోకానికి పంపించేసేస్తాను అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది అమ్మాయి అమ్మాయి కానీ ఏ ప్లాన్ అమ్మాయి ఎలా ఆ అపూర్వను పైకి పంపించబోతున్నావు పిన్ని నేను కూడా నిమిషం కోసమే ఆలోచిస్తున్నాను ఎలా ఆ భూమిని చంపాలా అని అర్థమైంది నాగోని చంపేస్తాను కదా పిన్ని హాస్పిటల్లోనే అలాగే భూమిని కూడా చంపేస్తాను పిన్ని మనం ఇక్కడే ఉంటే ఆయనకి అనుమానం వస్తుంది మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అమ్మాయి ఇక్కడికి మీ బావే వస్తున్నాడు అవును కదా ఇక్కడ నేను రూమ్లో ఉంటే నాకు ఎలాంటి బాధ లేదని బావ అనుకుంటాడు కాబట్టి నేను చాలా బాధగా అదిగో అక్కడ కూర్చోవాలి అని అంటూ శరత్చంద్ర వచ్చే సమయానికి వెంటనే డోర్ ముందు కూర్చొని చాలా బాధపడిపోతూ ఉంటుంది అపూర్వ బావ భూమికి ఎలా ఉంది బావ ఆ గగన ప్రాణాలు కాపాడి తన ప్రాణాలు రిస్క్లో పెట్టుకుంది బావా భూమి నిజంగా భూమి పిచ్చింది బావా ఈ ఎన్నాళ్ళు భూమి గురించి మీరు చెప్తుంటే నేను పట్టించుకోలేదు కానీ తన ప్రాణం కంటే ఎదుటి వాళ్ళ ప్రాణం కోసం ఇంతలా ప్రియారిటీ ఇస్తుందని నేను అనుకోలేదు బావా భూమి ఎలా ఉంది బావా చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది ఏంటి బావా నువ్వు అంటుంది ఇప్పుడు నేను వెంటనే ముంబైకి వెళ్ళాలి ఆ డాక్టర్ని తీసుకుని రావాలి ఏం చెప్తున్నావు బావా అప్పుడు వెంటనే శరచంద్ర జరిగిందంతా కూడా అప్పుడు మాకు చెప్పగానే అప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇప్పుడు ఏం చెప్తాం బావా ముంబై నుండి డాక్టర్ని తీసుకొని వస్తాను అందుకే బయలుదేరుతున్నాను అక్కర్లేదు బావా మీరు ఇప్పటికిప్పుడు ముంబైకి వెళ్ళడం ఏంటి బావా డిస్టిక్ లెవెల్లోనే మనకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళ వల్ల కాంది ఆ ముంబై అతని వల్ల ఏమవుతుంది ఎందుకంటే కార్డియాలజిస్ట్ అక్కడ అతను మాత్రమే ఈ ఆపరేషన్ చేయగలరని డాక్టర్ చెప్తున్నారు అయితే బావా ఆ డాక్టర్ పేరు చెప్తే నెంబర్ మనకు ఎవరో ఒకరు ఇస్తారు కదా అప్పుడు మీరు మాట్లాడచ్చు కదా బావా అప్పుడు వెంటనే ఆ డాక్టర్ పేరు చెప్పగానే అపూర్వ కరగకుంటూ ఉంటుంది ఇదిగో బావ రింక్ అవుతుంది అప్పుడు వెంటనే శరచంద్ర ఫోన్ని తీసుకొని హలో డాక్టర్ గారు కార్డియాలజిస్ట్ అవును చెప్పండి మీరు మా భూమికి ఆపరేషన్ చేయాలి గుండెలో బుల్లెట్ ఇరిగింది మీరు వెంటనే బయలుదేరి వస్తారా మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ప్రొవైడ్ చేస్తామో మీరు కంగారు పడకండి డబ్బు గురించి ఏముంది చెప్పండి మనిషి బ్రతకటం ముఖ్యం మీరు ఏ హాస్పిటల్ అన్నారు సంతోషి హాస్పిటల్ ఓకే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి బయలుదేరుతాడు మరోవైపు అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది పాపం ఆపరేషన్ చేస్తే బ్రతుకుతుందని మీరు అనుకుంటున్నారు పావా కానీ ఆ ఆపరేషన్లోనే చచ్చిపోతుందన్న విషయం మీకెవ్వరికీ తెలియదు అని అంటూ వెంటనే అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది ఇక కట్ చేస్తే సీన్లో మాత్రం శరచంద్ర హాస్పిటల్కి చేరుకుంటాడు ఇక అంతలో ఫ్లైట్లో త్వరగా డాక్టర్ వస్తాడు డాక్టర్ మీరే ఎలాగైనా మా భూమిని కాపాడాలి నా చేతిలో ఏముంది నేను చేయాల్సిన ప్రయత్నం చేస్తాను అని అంటూ వెంటనే ఆపరేషన్ థియేటర్కి వెళ్తారు భూమికి ఆపరేషన్ చేస్తూ ఉంటారు కానీ ఆ గుండెలో ఇకన బుల్లెట్ని ఆ పెద్ద డాక్టర్ కూడా తీయలేకపోతాడు ఇక మరోవైపు మాత్రం శారద గగన్కి ఫోన్ చేయగానే రే ఎక్కడున్నావురా అమ్మ భూమి భూమికి ఏమైందిరా అప్పుడు వెంటనే గగన్ జరిగిందంతా చెప్పగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది ఇక వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది పోలీందో ఏమైందిరా భూమి ఎక్కడ ఉంది ఆపరేషన్ థియేటర్లో అమ్మా అటు చూడమ్మా అని అనగానే ఇక భూమిని చూసి శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది నేను చెప్పాను వద్దురా వద్దురా అని అంటే విన్నావా ఇప్పుడు చూడు భూమి ఎలాంటి పరిస్థితిలో ఉందో అమ్మ భూమికి ఏం కాదమ్మా భూమి బ్రతుకుతుందమ్మా అని గగన్ అంటూ ఉంటాడు ఇక మరోవైపు మాత్రం డాక్టర్ అలా భూమికి ఆపరేషన్ చేసి బయటికి వస్తూ ఉంటాడు డాక్టర్ డాక్టర్ మా భూమికి ఏం కాలేదు కదా సారీ నా చేతిలో ఏం లేదు ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు ఏంటి డాక్టర్ ఎంత ఖర్చైనా సరే నేను పెట్టుకుంటాను డాక్టర్ అని షరచంద్ర అటువంటి డబ్బులు ఇక్కడ ప్రియారిటీ కాదు మనిషి మనిషి బ్రతకటం ముఖ్యం కానీ మా ప్రయత్నం మేము చేసినా కూడా ఫలితం మాత్రం జీరో అనే చెప్పాలి ఎందుకంటే బుల్లెట్ చాలా లోతులో దిగింది ఇక ఆపరేషన్ చేస్తే ఆ బుల్లెట్ తీస్తే మరుక్షణం గుండె ఆగిపోతుంది డాక్టర్ మీరే అలా అంటే ఎలా డాక్టర్ మా భూమిని ఎవరు బ్రతికిస్తారు డాక్టర్ మీరు ఎలాగైనా భూమిని బ్రతికించండి డాక్టర్ నా చేతిలో ఏం లేదు సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నేను ఆపరేషన్ అయితే చేస్తాను ఇక తను బ్రతకచ్చు బ్రతకక పోవచ్చు నేను మాత్రం గ్యారంటీ ఇవ్వలేను ఇక మీరు దేవుడి మీదే నమ్మకం ఉంచండి అంతే మా ప్రయత్నం మేము చేస్తాము దేవుడి దయ అనే విధంగా అంటూ వెంటనే డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇక అందరు కూడా ఒక్కసారిగా క్రింద క్రిందపడతారు అంతలో అక్కడే ఉన్న వినాయకుడి దగ్గరికి గక నడుచుకుంటూ వెళ్తాడు ఎప్పుడు కూడా ఏ రోజు చేతులు ఎత్తి దండం పెట్టలేదు భూమిని బ్రతికించు భూమి బ్రతకాలి భూమి ఈ లోకాన్ని విడిచి వెళ్ళడానికి వీల్లేదు భూమిని దేవుడా అని అంటూ చేతులు జోడించి గగన్ ప్రాధేయపడుతూ ఉంటాడు వినాయకుడి ముందు మరోవైపు శారద చాలా బాధగా దీనంగా భూమి బ్రతకాలి బ్రతికి తీరాలి భూమికి ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు భూమి లేకుండా ఎవ్వరు కూడా ఉండలేరు అని చాలా బాధపడిపోతూ శారద అంటూ ఉంటుంది ఇక మరోవైపు భూమికి ఆపరేషన్ మొదలు పెడతారు శరత్ చంద్ర చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ఇక అప్పుడే అపూర్వ వస్తుంది బావా ఏమైంది బావా డాక్టర్ ఏం చెప్పాడు అపూర్వ అపూర్వ అనే విధంగా అంటూ అపూర్వాన్ని పట్టుకొని బాధపడిపోతూ ఉంటాడు ఇప్పుడే ఆపరేషన్ చేస్తున్నారు బ్రతకచ్చు బ్రతకకపోవచ్చని డాక్టర్స్ అంటున్నారు అపూర్వ ఏం కదా బావా నువ్వేం కంగారు పడకు భూమికి ఏం కాదు అని అపూర్వ అంటూ ఉంటుంది ఇక డాక్టర్ మాత్రం భూమి గుడ్డల్లో ఉన్న బుల్లెట్ని తీయగానే భూమి గుండె ఆగిపోతుంది డాక్టర్ షాక్ అయిపోతారు ఇక వెంటనే లైట్స్ ఆఫ్ చేసి బయటికి వస్తారు డాక్టర్ డాక్టర్ చెప్పండి డాక్టర్ భూమి బ్రతికిందని చెప్పండి సారీ మీరు తనని తీసుకెళ్ళచ్చు అని అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే గగన్ శరచంద్ర శారద క్రింద పడిపోతారు ఇక అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది మరి భూమి ఎలా బ్రతుకుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను లేట్ చేయకుండా చూసేయండి